హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి దసరా నవరాత్రులు త్వరలో మనకు మొదలవుతున్నాయి. ఈ దసరా నవరాత్రులకు కావలసిన pooja samagri ఏమేం సిద్ధం చేసుకోవాలి, అలాగే 9 రోజులు మనం పాటించవలసిన నియమాలు ఏమిటి, వీటన్నిటిని గురించి చాలా వివరంగా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే నవరాత్రులలో ఖచ్చితంగా అమ్మవారికి వడిబియ్యం పోయాలా, అలాగే చీర పెట్టాలా, వీటన్నింటికి ఇక్కడ నేను సమాధానం చెప్తానండి. చాలామంది నన్ను కామెంట్ రూపంలో అడుగుతున్నారండి, దసరా నవరాత్రులలో అమ్మవారికి ఒడి నింపచ్చా, అలాగే ఇంటి ఆడపడుచులకు ఒడిబియ్యం పోయచ్చా, ఇవన్నీ కూడా అడుగుతున్నారు. ఇక్కడ వాళ్ళందరి కోరిక మేరకు చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అనేది చేయండి. మీరు చేసే లైకే నా వీడియో అనేది ముందుకు వెళ్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దసరా నవరాత్రులు 9 రోజులు అమ్మవారిని ఎంతో ఘనంగా పూజిస్తూ ఉంటాం. అక్టోబర్ 3వ తేదీ శుద్ధ పాడ్యమి మొదలుకొని 12వ తేదీ దశమి వరకు మనకు ఈ యొక్క నవరాత్రులు అనేది ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ 9 రోజులు నియమ నిష్టలతో పూజ అనేది చేసుకోండి. ఇందుకు కావాల్సిన pooja samagri అందరూ చెప్తున్న విషయమే అండి. సింపుల్గా ఎలా చేసుకోవాలి, హంగు ఆర్భాటం లేకుండా ఇక్కడ నేను చూపిస్తాను. ముందుగా మనకేం కావాలి? పసుపు కుంకుమలు ముందు ప్రధానంగా కావాలి. ఆ తర్వాత చిత్రపటం, దుర్గాదేవి చిత్రపటం. దుర్గాదేవి చిత్రపటాన్ని ఖచ్చితంగా మీరు తెచ్చుకొని శుభ్రంగా దానికి తుడిచి బొట్లు అనేది పెట్టి అలంకరణ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ మేము దుర్గాదేవి చిత్రపటం తెచ్చుకోలేము, మేము ఇంట్లో పెట్టుకోమంటే అమ్మవారు ఏదైనా సరే ఏ రూపంలో ఉన్నా సరే అమ్మవారి చిత్రపటం పెట్టుకున్నా సరిపోతుంది. లక్ష్మీదేవిదైనా సరే, లలితాదేవిది ఏదైనా సరే మనము చిత్రపటం అనేది మనము అమ్మవారి యొక్క రూపం మనము ఇంట్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత అది కూడా అమ్మవారు సింహం మీద కూర్చున్న మంచిదండి ఈ యొక్క చిత్రపటము. అమ్మవారు దుర్గమ్మ ఎక్కడైనా చూడండి సింహం మీదే ఉంటుంది, నిలబడి కాకుండా కూర్చొని ఉన్నటువంటి చిత్రపటాన్ని అనేది తెచ్చుకోవాలి. ఆ తర్వాత పసుపు కుంకుమలు ఇంట్లో ఎలాగో రెడీ ఉంటాయి. ఆ తర్వాత పువ్వులు, అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం పువ్వులతో పూజ చేస్తారు కదా, అలా ఆ పువ్వులు కూడా తెచ్చిపెట్టుకోండి. ఇంకా ఏంటి, అమ్మవారికి పసుపు, ఆ తర్వాత కుంకుమ, కొబ్బరికాయలు మన ఇంట్లోనే ఉంటాయి. ఇంకా ఏంటి, గాజులు. అమ్మవారికి ఎరుపు రంగుతో కూడినటువంటి గాజులు కానీ ఆకుపచ్చ రంగు కానీ ముఖ్యం. ముఖ్యంగా నవరాత్రులలో ఎరుపు రంగు చాలా ప్రాముఖ్యత కాబట్టి వీలైనన్ని ఎరుపు రంగు గాజులు తెచ్చుకోండి. ఆ తర్వాత వక్కలు, పసుపు కుంకుమతో పాటు వక్కలు. ఆ తర్వాత అమ్మవారి చిత్రపటానికి పువ్వుల దండ. ఇంకా వచ్చేసి ఆ యొక్క గాజుల మాల, ఇప్పుడు చాలామంది వేస్తున్నారు కదా, అలాంటి గాజుల మాల, వేపాకులు, ఆ తర్వాత అరటి పండ్లు, ఆ తర్వాత ఎండు ఖర్జూరాలు. టయానికి మనకు పండ్లు దొరకకపోతే మనము ఎండు ఖర్జూరాలు అనేది పెట్టుకోవచ్చు. ఆ తర్వాత కుందులు, పెద్దవి చిన్నవి అనేది లేకుండా మీ స్తోమత బట్టి మీరు ఈ యొక్క కుందులు అనేది తెచ్చుకోండి. మామిడాకులు 9 రోజులు కూడా ఇంట్లో మనము మామిడాకులు అనేది పెట్టుకోవచ్చు. కలశానికి చెంబు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ప్రమిదలు, ఒత్తులు, ఆయిలు, నూనె, కొబ్బరికాయలు, ఇంకన్నీ తెలిసినవి. కలశంలోకి బియ్యమా నీళ్ళు అనేది కూడా మీరు సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత ధూపము, ఉదయము సాయంత్రం ఇంట్లో ఖచ్చితంగా ధూపం అనేది వేయండి ఈ యొక్క 9 రోజులు. అలాగే 9 రోజులు కూడా మీరు లలితా సహస్రనామాల బుక్కు తీసుకొని అమ్మవారి యొక్క ఏ రోజు అలంకారానికి సంబంధించిన ఆ రోజు చదువుకొని ఆ తర్వాత 9 రోజులు కూడా మీరు ఈ యొక్క లలిత అమ్మను ఈ యొక్క అష్టోత్తరంతో జపించండి. ఆ తర్వాత అగరబత్తీలు ఇవన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. అలాగే చెంబు, చాలామంది ఏంటంటే ఇప్పుడు జర్మన్ సిల్వర్ వాడుతున్నారు కలశానికి చెంబు. అవి అసలు వాడకూడదండి, అది ప్లాస్టిక్తో సమానం, లేదంటే స్టీలు. కాబట్టి అవి కాకుండా రాగి, ఇత్తడి ఇలాంటి చెంబు తెచ్చుకోండి. మామిడాకులు, తమలపాకులు, ఇంకా ఆవు నెయ్యి, ఒత్తులు ఇవన్నీ కూడా మన ఇంట్లోనే ఉంటాయండి. ఇవన్నీ కూడా మనము అన్నీ సర్దేసుకొని నీట్గా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఏ రోజుకి ఆ రోజు మనము వెతుక్కోవడం అంటే పూజ టైం అవుతుంది, కొన్ని ఒక్కోసారి మనకు ఎదురుగా ఉండవు. అలా లేకుండా ముందుగానే ఇవన్నీ వస్తువులు మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ప్రమిదలు ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసుకోవాలండి. అఖండ దీపం చాలామంది నవరాత్రులలో 9 రోజులు కూడా అఖండ దీపం అనేది పెడుతుంటారు. అలాగే లెమన్ దీపాలు, నిమ్మకాయ దీపాలు కూడా వెలిగిస్తుంటారు. అంటే ఒక లక్ష్మీ స్వరూపులైనటువంటి వీళ్ళ కాకుండా మిగతా దుర్గాదేవికి, ఆ తర్వాత గ్రామ దేవతలు వీళ్ళందరికీ కూడా మనము ఈ యొక్క లెమన్ దీపాలు అనేది వెలిగించుకోవచ్చు. కాబట్టి లెమన్ దీపాలు కూడా రెడీ చేసుకోవాలి. అలాగే ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే అమ్మవారికి చీర జాకెట్ ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు ఒడిబియ్యం పెట్టాలి అని చాలామందికి వస్తుంది. దశమి రోజు పోయండి, చాలా మంచిది. గుడికెళ్ళి ఆ యొక్క పంతులు గారిని అడిగి మేము ఇట్లా అమ్మవారికి పెట్టాలనుకున్నాం అని చెప్పేసి అన్నీ ప్యాక్ చేసుకొని ఆ యొక్క గుడిలో ఇస్తే వాళ్ళే అమ్మవారికి సమర్పిస్తారు. లేదు మీ యొక్క గ్రామ దేవతలు ఎవరైనా ఉంటే ఈ యొక్క నవరాత్రులలో వెళ్ళి అమ్మవారికి అక్కడ చీర కట్టించి ఒడి నింపేసిరండి, చాలా మంచిది. ఇది కూడా మీరు చేయవచ్చు అన్నమాట.
ఏది చేసినా ఎలా చేసినా కూడా మనం నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో చేయాలే కానీ హంగు ఆర్భాటాలు అస్సలు అవసరం లేదండి. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. వాళ్ళు అంత గ్రాండ్గా చేశారు, అమ్మవారిని కూర్చోబెట్టారు, అది చేశారు, ఇది చేశారని చాలామంది చెప్తూ ఉంటారు. ఇవన్నీ అవసరం లేదండి. మనం ఎలా చేయాలనుకున్నాం, మనకెంత భక్తి ఉంది, ఇవే దృష్టిలో పెట్టుకొని మనం చేయాలి. అంతేగాని ఎవరో ఏదో చేశారని అలా మనము హెచ్చులకు పోకూడదు. ఆ తర్వాత అమ్మవారికి మనము పీట అనేది పెడతాం కదా. అమ్మవారిని అక్కడ చిత్రపటం కానీ విగ్రహం కానీ ఏదైనా పెట్టుకోవాలంటే పీట కావాలి కదా. ఖచ్చితంగా పీట కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇదండి ఈ యొక్క మనం ఇంట్లో గనక అమ్మవారి దగ్గర ఒడి నింపాలనుకుంటే ఈ యొక్క చిత్రపటం వద్దనే చీర, జాకెట్ ముక్క, జాకెట్ రెండు పెట్టాలి. మనం కుట్టించుకున్నదే కదా. అమ్మవారి దగ్గర ఎరుపు రంగుతో కూడినటువంటి పెట్టేసి అన్నీ ఒడిబియ్యానికి సంబంధించినవి కూడా అన్నీ పెట్టి మీ యొక్క ఆడపిల్లకు పెట్టండి. లేదు మీరైనా కూడా అమ్మవారికి ఇచ్చినవి మీరే ధరించవచ్చు, అంటే కట్టుకోవచ్చు. ఇలా అయినా చేయొచ్చు, లేదంటే మీ ఇంటి ఆడబిడ్డలకైనా ఈ విధంగా చేయొచ్చు అనమాట. ఇదండి నవరాత్రి పూజా సామాగ్రితో పాటు ఒడిబియ్యం వీటన్నిటి గురించి చాలా చక్కగా నేను మీకు తెలియజేశాను. ఇంకా మీ వస్తువులు ఏవైనా కావాలి అనుకుంటే మీరు ఏవైనా నేను మర్చిపోయి ఉంటే మీరు తెచ్చుకొని శుభ్రంగా పూజలో పెట్టుకొని వాడుకోవచ్చు. ఆ తర్వాత పూజలో వాడేటి అందరికీ తెలిసిన కదా, లక్ష్మీ గవ్వలు, గోమచక్రాలు, ఆ తర్వాత ఇంకా ఏవేవో రకరకాలుగా పెడుతున్నారు ఇప్పుడు, అవన్నీ కూడా సిద్ధం చేసుకోవచ్చు. కానీ ఒక సున్నం డబ్బా మాత్రం ఖచ్చితంగా మర్చిపోకుండా తెచ్చుకోండి. చివరి రోజు కానీ ప్రతిరోజు సాయంత్రం కూడా అమ్మవారికి ఎర్ర నీళ్ళతో దిష్టి అనేది తీయాలన్నమాట. ఇది ఈ రోజుటి ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఈ యొక్క నవరాత్రులు మీరందరూ కూడా నియమ నిష్టలతో చేసుకోవాలి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఎలాంటి ఆటంకాలు కలగకుండా 9 రోజులు కూడా భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.